I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కీర్తిశేషులు శ్రీ కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి తొంభై మూడవ జయంతి సందర్భంగా తరలివచ్చిన అభిమానులను ఉద్దేశించి కొందరు ప్రముఖులు మాట్లాడుతూ, ఆదినారాయణ రెడ్డి జమీందారు కుటుంబంలో జన్మించినప్పటికీ జీవితాంతం పేద ప్రజల విద్య, వైద్య, ఆహారం, ఆవాసాల కల్పనకే శ్రమించారని, దివంగతుడై కూడా పై పనులు కొనసాగింపుగా ఒక పుత్రరత్నాన్ని మనకిచ్చారని గుర్తు చేశారు.
ఆదినారాయణ రెడ్డి జోహార్, కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి జోహార్, కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి. ప్రియతమ నాయకులు కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారి తొంభై మూడవ జయంతి ఈరోజు జరుపుకుంటున్నాం. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జన్మించారు. ఆయన జన్మించినప్పుడు నుంచి ఆయన పదకొండవ సంవత్సరం పన్నెండవ సంవత్సరం ఏట్లోనే ప్రజాసేవ మొదలుపెట్టారు. ఆయన జీవిత వృత్తాంతం మాకు సరిగా తెలియకపోయినా కొంతమంది పెద్దలు చెప్తుంటే వింటూ ఉన్నాం. ఆయన పేద బడుగు బలహీన వర్గాల అందరినీ కూడా తన అద్దుకు చేర్చుకొని ప్రతి ఒక్కరిని ఆదరించి వాళ్ళకి కావలసిన సౌకర్యములు, వాళ్ళకి కావలసిన అవసరాలని తీర్చి పంపించే నాయకుడు, ప్రజల మనిషి అయినటువంటి మన కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారి జయంతి ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం. కాట కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారి సంగతి కొంతమంది పెద్దలు చెప్తుంటే అప్పట్లో మసూచి, కలరా అటువంటి వ్యాధులు కూడా లెక్క చేయకుండా ఆయన ప్రతి ఇంట్లో దూరి వాళ్ళందరినీ కూడా తన పైన వేసుకొని హాస్పిటల్ తీసుకొని పోయి వాళ్ళందరికీ బాగా చేయించి మరలా కూడా వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఇంటి దగ్గర దించే కార్యక్రమం చేసేవారు. అటువంటి నాయకుడు అనవసరంగా ఆయన కొంతమంది బలిదానం తీసుకోవడం జరిగింది. అటువంటి నాయకుడిని ఎందుకని పుట్టను పెట్టుకున్నారో అది ఎవరికి కూడా అందుపట్టని విషయం. ఆయన చేసినటువంటి సేవలు ఎవరు కూడా చేసి ఉండరు. అప్పట్లో ప్రజానాయకుడు, ప్రజల మనిషి, ఆయన పదవులు లేకుండానే ప్రతి ఒక్కరికి పనిచేసి పెట్టే పెద్ద మనసు గల నాయకుడు కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు. తర్వాత ఆయన కుమారుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. అదే ఆదినారాయణ రెడ్డి గారి సంగతి కొంతమంది పెద్దలు చెప్తుంటే, అప్పట్లో మసూచి, కలరా అటువంటి వ్యాధులు కూడా లెక్క చేయకుండా ఆయన ప్రతి ఇంట్లో దూరి వాళ్ళందరినీ కూడా తన పైన వేసుకొని హాస్పిటల్ తీసుకొని పోయి వాళ్ళందరికీ బాగా చేయించి మరలా కూడా వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఇంటి దగ్గర దించే కార్యక్రమం చేసేవారు. అటువంటి నాయకుడు అనవసరంగా ఆయన కొంతమంది బలిదానం తీసుకోవడం జరిగింది. అటువంటి నాయకుడిని ఎందుకని పుట్టను పెట్టుకున్నారో అది ఎవరికి కూడా అంతుపట్టని విషయం. ఆయన చేసినటువంటి సేవలు ఎవరు కూడా చేసి ఉండరు. అప్పట్లో ప్రజానాయకుడు, ప్రజల మనిషి, ఆయన పదవులు లేకుండానే ప్రతి ఒక్కరికి పనిచేసి పెట్టే పెద్ద మనసు గల నాయకుడు రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. అదే మాదిరిగా ఆయన బాటలో నడుస్తూ, అయితే ఆయన అధికారం ఏ పదవిలో లేకుండా పనిచేసిన నాయకుడు కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు. ఈయన ఆ విధంగా ఈ రోజులు మారిపోయినాయి కాబట్టి ఆదినారాయణ రెడ్డి గారు చెప్పిన బాటలో నడుస్తూ ఆయన పందాలోనే ఈయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడికి రావడం, ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందడం, ఆయన కూడా ప్రజానాయకుడు అనిపించుకొని ఈరోజు కూడా ప్రజల్లో మన్ననలు పొందుతూ ఉన్న నాయకుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. కాబట్టి కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం అందరికీ శుభ పరిణామం. ఆయనకి మరొక్కసారి జోహార్ చెప్తూ విరమించుకో.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.